అందరికీ నమస్కారం. జీవాత్మ ఆయుర్వేద యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. నా పేరు నాగమల్లి సూర్యనారాయణ స్వామి. మా తండ్రి గారి పేరు డాక్టర్ నిర్మలానంద కోనయ్య స్వామి. అయితే మేము కొత్తగా జీవాత్మ అనే యూట్యూబ్ ఛానల్ను ప్రారంభించాము. ముందు వాహిని మీడియాలో మా వీడియోలు వస్తూ ఉన్నాయి, చాలా బాగా ఆదరించారు. ఈ ఛానల్ను కూడా అలాగే ఆదరించి మమ్మల్ని ఆయుర్వేదంలో ముందుకు తీసుకెళ్తారు కదా. కాబట్టి ఈరోజు మీ ముందుకు ఎందుకు వచ్చాను? ఈరోజు చాలా మందికి ఒక్కరోజు జ్వరం వచ్చినా, ఒక నైట్ జ్వరం వచ్చినా రక్త కణాలు తగ్గిపోతున్నాయి. చాలా వరకు చిన్నపిల్లలు మొదలుకొని పెద్దవాళ్ళ వరకు ఎవరికన్నా చూడండి, డాక్టర్ల దగ్గర పోతే రక్త కణాలు తగ్గినాయి, హిమోగ్లోబిన్ తగ్గిపోయింది, వైట్ సెల్స్ తగ్గిపోతున్నాయి, రెడ్ సెల్స్ తగ్గిపోతున్నాయి. దానికి కారణం ఏమి? మనం తినేటువంటి తిండి, మనం తీసుకునే ఆహారం సరిగా లేక రక్త కణాలు చాలా తొందరగా పడిపోతున్నాయి. దాన్ని మనము మళ్ళీ తెల్లవారాలకే పడిపోయినాయి, మళ్ళీ తెల్లవారాలకే ఎలా అభివృద్ధి చేసుకోవాలి? మనము మందులతో కాకుండా ప్రకృతిలో మనకు భగవంతుడిచ్చిన న్యాచురల్గా దొరికేటువంటి, ఎందుకంటే ప్రకృతిలో దొరికేటువంటి దాన్ని మనం సేకరించుకొని తీసుకుంటే మనకు తొందరగా రక్త కణాలు పెరుగుతాయి. ఆ రక్త కణాలు పెరగాలంటే మనం ఏం చేయాలి, మనం ఏం చేయాలి అనేది తెలుసుకుందాం. ఎలా చూడండి, ఇక్కడ చూడండి, ఇక్కడ కింద చూడండి. దీన్ని మామూలుగా మేము శనగ చెట్లు అంటాము. దో చూడండి, ఇవి శనగ చెట్లు, పల్లీలు అని కొంత జాగాల్లో పిలుస్తారు. చూడండి, ఇది గ్రటాయలు చెట్టు ఇలా ఉంటుంది, బాగా చూడండి. దీన్ని మేము శనగ చెట్లు అంటాము, శనక్కాయలు, పల్లీలు అంటారు. కాయలు ఇలా ఉంటాయి. ఈ కాయలు మనము సేకరించుకోవాలి. పచ్చివైతే ఇంకా మంచిది, ఒలిస్తే లోపల ఇవి ఇంకా నేతవి కాబట్టి విత్తనాలు ఇలా వస్తాయి. ఇలా చూడండి, పెద్దగా ఉంటాయి. ఇవి నేత చెట్లు, మీకు చూపించడం కోసం చూపిస్తున్నా. చూడండి, ఇలా ఇవి ఇవే కాయలు, లోపల విత్తనాలు ఇంకా కొంచెం పెద్దగా వస్తాయండి, బాగుంటాయి విత్తనాలు. ఈ విత్తనాలు సేకరించుకొని మీరేం చేస్తారు, ఈ విత్తనాలన్నీ బాగా సేకరించుకొని బెల్లం తీసుకోండి. మనకు ఎక్కడైనా కొట్టుల్లో దొరుకుతుంది బెల్లము, మంచి బెల్లం తీసుకోండి. బెల్లం తీసుకొని ఈ విత్తనాలు కొద్దిగా వేయించండి. వేయించుకొని బెల్లం వేసుకొని తింటారండి ప్రొద్దున సాయంత్రం. లేదా మాకల్లా కొంతమంది బర్ఫీలని అమ్ముతారు, మీరు బర్ఫీలాగా తయారు చేసుకోండి. బర్ఫీలాగా తయారు చేసుకొని పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం ఎంత వీలైతే అంతా తినండి, తినేక బాగా ఉంటుంది. ఒకవేళ బెల్లం కాబట్టి షుగర్ ఉన్న పేషెంట్లకు కూడా ఏం పెద్దగా ఇబ్బంది ఉండదండి.
షుగర్ ఉన్న పేషెంట్లు అయితే తగు మోతాదులో తీసుకోండి. షుగర్ లేని వాళ్ళు ఎన్ని అయినా తినొచ్చు. మీరు ఒక్క రోజులోనే రక్త కణాలు మీకు అరవై వేలు ఉండేటివి లక్షకు పడిపో లక్షకు వచ్చేస్తాయి పైకి. ఎందుకంటే అరవై వేల నుంచి లక్ష రావచ్చు, ఒకటిన్నర లక్ష రావచ్చు. చాలా బాగా పనిచేస్తాయి ఈ పల్లీల విత్తనాలు. కాబట్టి మీరు ఇవి తయారు చేసుకొని మీకు మీరుగా వాడుకోండి. లేదండి మాకు బర్ఫీలే కావాలంటే బర్ఫీలు తెచ్చుకోండి. ఇంకా లేదు అంతకు మించిపోయినప్పుడు దానికి తగినటువంటి మందులు కావాలంటే, రక్త కణాలు పెరిగేటువంటి మందులు కావాలంటే కింద కనపడేటువంటి నెంబర్కు మీరు కాల్ చేస్తే పంపిస్తాము. అలాగే కొత్తగా ఓపెన్ చేశామండి JEEVATHMA AYURVEDA YouTube channel. చూడండి, ఈ ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కింద కనపడేటువంటి నెంబర్కు మీకు ఏదైనా డౌట్ ఉంటే కాల్ చేయండి. నమస్తే.